అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సిఎస్ఎన్ విటల్. నేను ఇక్కడ ప్రొఫెసర్ ఆఫ్ పీడియాట్రిక్స్గా ఆశ్రమ మెడికల్ కాలేజీలో గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. దాదాపు పశ్చిమ దేశాలన్నింటి కూడా, పశ్చిమ ఖండం అంతా కూడా నివారణ అయింది. భారతదేశం కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది నాటికి చివరి పోలియో కేసు కనుక్కోబడింది. ఆ తర్వాత మనకి లేవు. అయినా కూడా ఏదో ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా మళ్ళీ వాటి నుంచి అంతర్జాతీయ ప్రయాణాల వల్ల ఈ పోలియో వ్యాక్సిన్ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఎలా నివారించాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు, తర్వాత ఈ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు, ನಮ್ಮ ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు, వీళ్ళందరూ కూడా అనేక పరిశోధనలు జరిపి కొన్ని స్ట్రాటజీస్ డెవలప్ చేశారు. దాని ప్రకారం ఏంటంటే రెగ్యులర్ వ్యాక్సినేషన్ అంటే పోలియో మన పుట్టినప్పటి నుంచి జీరో డోస్ అంటారు. పుట్టిన ఫస్ట్ వెంటనే మొదటి రోజులోని పోలియో డ్రాప్స్ వేయిస్తాం. పోలియో నివారించడానికి ఇప్పుడు రెండు రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఒకటి జొనాస్ సాక్ ఆనాడు ఇంజెక్టబుల్ వ్యాక్సిన్. దీనికి ఏంటంటే ఇంజెక్టబుల్ వ్యాక్సిన్ చాలా ఎఫిషియెంట్. కాకపోతే ఇది వేయటానికి మన ఈ నర్సులో లేకపోతే మెడికల్ కొంచెం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు రావాలి. అంతేకాకుండా ఈ వ్యాక్సిన్ తయారు చేయడానికి కూడా అది చాలా ఖరీదు ఎక్కువ. ఈ డెవలపింగ్ కంట్రీస్ వీటికి ఎక్కువ మనకి స్తోమత లేని కంట్రీస్ వాటికి వీటికి భరించడం కష్టం. ఎందుకంటే ఉన్న ప్రజలందరికీ కూడా వేయించాలంటే మరి భరించగలడానికి ఎకనామిక్గా చాలా ఇది సాధ్యం కాదు. పంతొమ్మిది వందల అరవైలో శావిన్ మహానుభావుడు ఆల్బర్ట్ సేవిన్ అని ఆయన నోటి ద్వారా వేసే వ్యాక్సిన్ ఇంకో దానికి అనుకున్నాడు. ఇదేంటంటే అటెన్యూట్, లైవ్ అటెన్యూట్ వ్యాక్సిన్. ఇదేంటంటే వైరస్ జీవించే ఉంటుంది, కానీ వ్యాధి కలిగించే గుణం మాత్రం తీసేసి ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి కలిగి శక్తి మాత్రం అందులో ఉంచుతారు. దీనివల్ల ఏంటంటే దీన్ని తయారు చేయడం కానీ కూడా చాలా తక్కువ ఖరీదు అవుతుంది. అడ్మినిస్ట్రేషన్ దీని యొక్క వాడటం కూడా అతి తేలిక. డిగ్రీ లేని వారు కూడా, సాధారణ మనుషులు కూడా నోట్లో రెండు చుక్కలు వేయటం ఏముంది, ఎవరైనా చేయగలరు. అలాగే పది మంది వేయించుకోవడానికి కూడా ప్రజలు కూడా భయపడరు. సో ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్, అలాగే శాపిన్ వ్యాక్సిన్ అంటారు, దీన్ని ఉపయోగించి ఆల్ డెవలపింగ్ కంట్రీస్ లైక్ మన మన భారతదేశం కానీ, పాకిస్తాన్ కానీ, బర్మా, ఈజిప్ట్, ఇలాంటి కంట్రీస్ అన్నీ కూడాను ఈ ఓరల్ వ్యాక్సిన్తోనే వ్యాధిని నివారించుకుంటూ వచ్చాము. ఇలాంటి పోలియో కలిగించే వైరసెస్ పేరుకి పోలియో అన్నా కూడా మూడు రకాల మేము స్ట్రెయిన్స్ ఆఫ్ వ్యాక్సిన్ ఉన్నాయి. Type one, type two, type three. పాత రోజుల్లో హిర్దా వ్యాక్సిన్ ఇఆర్ అనేవాడు, ఇప్పుడు టైప్ వన్ టూ త్రీ అంటున్నాం. వీటిలో అన్నిటికన్నా వ్యాధి ఎక్కువగా కలిగించేది టైప్ వన్. టైప్ టూ అనేది మొట్టమొదటిసారిగా దాన్ని నివారించగలిగాం. టైప్ టూ పోయినాక కూడా టైప్ వన్ త్రీ ఇంకా ఉన్నాయి. టైప్ త్రీని కూడా పంతొమ్మిది వందల పదహారులో చివరిసారిగా గమనించడం జరిగింది. టైప్ త్రీ కూడా ఇప్పుడు మనం నివారించాం. అందుకనే పోలియో వైరస్ మూడుగా ట్రైవాలెంట్ పోలియో వ్యాక్సిన్ ఉండేది. ఇంకా రెండు వేల పదహారు నుంచి టైప్ టూని తీసేసి only bivalent polio vaccine oral virus వేస్తున్నాం. ఈ వ్యాక్సిన్ని పుట్టిన వెంటనే జీరో డోస్ వేస్తాం. తర్వాత భారతదేశంలో ఆరు వారాలు, పది వారాలు, పద్నాలుగు వారాలు అలా మూడు చుక్కు మూడు సార్లు వేస్తాము.
ఆ తర్వాత ఏడాదిన్నరకు ఒకసారి, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఒకసారి బూస్టర్ డోసులతో మొత్తానికి ఇన్ని రకాల ఐదు సార్లు వేసి ఇది నేషనల్ షెడ్యూల్లో ఉన్నది. ఇది కాకుండా ఇనాక్టివేటెడ్ పోలియో వ్యాక్సిన్ అంటే ఇంజెక్టబుల్ పోలియో వ్యాక్సిన్ కూడా భారతదేశం ఇప్పుడు కొత్తగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వీళ్ళన్ని అనుసంధానంతో మళ్ళీ రా- తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే మామూలుగా ఇంట్రా మస్కులర్ ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు ఖరీదు తగ్గించుకోవటం కోసం కానీ, ఎక్కువ మంది దీని ఉపయోగం తెలియచేయడానికి అయితే కానీ, ఇంట్రాడెర్మల్గా అంటే చర్మం లోపలికి ఇచ్చేట్టుగా, అంటే ఒక దాంతో ఇంట్రామస్కులర్ ఇచ్చేదానికి ఐదో ఐదో వంతు డోస్తోని ఇంట్రాడెర్మల్ వ్యాక్సిన్గా ఇవ్వచ్చు అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీని ప్రకారం రెండు డోసులు అంటే ఆరు వారాలప్పుడు, మళ్ళీ పద్నాలుగు వారాలప్పుడు రెండు సార్లు ఇచ్చి, తర్వాత మీజిల్స్ వ్యాక్సిన్ తొమ్మిది నెలలప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ మూడోసారి, మూడు సార్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దాంట్లో ఓరల్ పోలియోతో పాటు inactivated polio, injectable polio vaccine కూడా మనం పొడుస్తున్నాం.